1వ అధ్యాయము 46, 47, 48, 49 వచనాలు చదువుకుంటాం. లూకా సువార్త 1వ అధ్యాయము 46, 47, 48, 49 వచనాలు చదువుకుంటాం. మార్చి మార్చి మీ భాగాన్ని మీరు గట్టిగా చదవండి. నేను 46 చదువుతున్నాను. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, నా దీనస్థితిని కటాక్షించి నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనములు స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాము. ఇదిగో ఈ సమయంలో మా ప్రభునటువంటి దేవునిని ప్రభువా ఆరాధించుట కొరకు ఈరోజు ఈ అనుదిన వాక్య ధ్యానము ధ్యానించి ఏ కార్యమైతే మా జీవితంలో జరిగించారో ఆ కార్యమును బట్టి మిమ్మల్ని ఆరాధించుటకు మమ్మలను కనికరించి దయతో జ్ఞాపకం చేసుకుని ఆరాధన ఆత్మ చేత పూర్ణులుగా చేయండి, సిద్ధపరచండి. బలహీనము కనికరించండి, దయతో జ్ఞాపకం చేసుకునండి. మీరే మహిమ పొందమని వాక్యం ఏది, సమయం ఏది, మందిరం ఏది, ప్రజలు మీ వారు, సమస్తం మీదే కనుక మీ వాక్యమును మీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించి మాట్లాడి సిద్ధపరచుమని యేసు క్రీస్తు వారి ప్రార్థన ఆలకించు నామమున విశ్వాసముతో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ పల్లవి పాడదాము. బైబిల్ పల్లవి. గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరుస వచనముల్ తానే దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరుస వచనముల్ తానే దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. ఈ సమయంలో మరి చదువుకున్న వాక్య భాగము ఇక్కడ లూకా సువార్త 1వ అధ్యాయము 46వ వచనం. అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. చాలు. ఇక్కడ ఈ మాట ఎవరు చెప్తున్నారంటే మరియా చెబుతోంది. ఎలా చెప్తుందంటే, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఇక్కడ మరి మానవునికి ముఖ్యంగా అన్నీ ముఖ్యమే, కానీ ముఖ్యంగా ఏంటంటే మూడు ఏంటంటే ప్రాణము, ఆత్మ, దేహము. ప్రాణము, ఆత్మ, దేహము. ఇప్పుడు మూడు కూడా మూడు రకాలుగా ఉంటాయి, మూడు ప్రదేశాల్లో చేరతాయి. మూడు మూడు రకాలుగా మూడు పనులు, మూడు మూడు రకాల పనులు కలిగి ఉంటాయి. మూడు రకాలైన ప్రదేశంలోనికి అవి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు శరీరం అది మట్టితో చేయబడిన శరీరం కాబట్టి మనము మన ప్రాణం పోయినప్పుడు ఏమవుతుంది? మట్టిలో కలిపేస్తారు. ప్రాణం అంటే ఊపిరి. ప్రాణం ఉంటేనే మనం మాట్లాడగలము, మరి ప్రార్థన చేయగలము, ఆరాధించగలము, చెప్పగలము. ప్రాణము ఊపిరిది. ఇది పోయినప్పుడు మనం ఏమి కూడా చేయలేము. మూడోది ఏంటంటే ఆత్మ. ఆత్మ ఏమవుతుంది? ఆత్మ దేవునిది. మూడు దేవుడు మనకు అనుగ్రహించినే. కానీ ఆత్మ అంటే ఏంటి అంటే, ఆత్మ అంటే దేవుడు. యోహాను 4:24 ప్రకారంగా దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ ఆత్మ ఏమవుతుందంటే ఈ శరీరం నుండి ప్రాణం పోయిన తర్వాత ఆత్మ ఏమవుద్ది? ఆత్మ దేవుని దగ్గరికి ఆత్మ వెళ్ళిపోతుంది. మూడు మూడు రకాలుగా వెళ్ళిపోతాయి, మూడు మూడు రకాలైన పనులు చేస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ మరియా కూడా ఏమని చెప్తుందంటే, మరియా కూడా అప్పుడు మరియా ఇట్లే నేను నా ప్రాణము కాబట్టి ప్రాణం ఏం చేస్తుంది? ప్రభువుని కనపరుస్తుంది. అంటే ప్రాణము చేసేది మనకి వినపడుతుంది, ప్రాణం చేసేది మనకి వినపడుతుంది, శరీరం చేసేది కనపడుద్ది, ఆత్మ చేసేది కనపడదు. ఆత్మ చేసేది కనపడదు. అర్థమైందా మీకు? ప్రాణం చేసేది వినపడద్ది, శరీరం చేసేది కనపడద్ది, ఆత్మ మనకే కనపడదు. కాబట్టి ఇక్కడ మూడు మూడు రకాలుగా మనము చూడవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా మరి ఏముంటుందంటే, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఎందుకంటే మరి తన యొక్క ఇక్కడ రాయబడి ఉంది మాట ఏంటంటే 48లో, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అంటుంది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించేది. ఆ 47 అంటాడు, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించాను. అనగా శరీరం ఏమైందంటే ఇక్కడ ఏమైంది? విరిగి నలిగినటువంటి శరీరముగా మార్చబడింది. విరిగి నలిగిన శరీరముగా మార్చబడింది. కాబట్టి ఇప్పుడు ఆ శరీరానికి ఏం కలిగింది? ఇప్పుడు దీనత్వం, దీనత్వం, తగ్గింపు అనేది కలిగింది. ఇప్పుడు ఇది లేనప్పుడు ఆ శరీరానికి ఏముంటుంది? అతిశయము, గర్వము, అతిశయము, గర్వం ఉంటుంది. ఎప్పుడైతే దీన శరీరముగా మనం మార్చబడతామో అప్పుడు ఏమవుతుందంటే మన ప్రాణము ఏం చేస్తుంది? దేవునిని గనపరుస్తున్నది. ఆ గనపరిచేది ఎవరిని అంటే ఆత్మదేవుడిని, దేవుడైనటువంటి ఆత్మ. అందుకనే ఈ ఆత్మ మనల్ని ఏం చేసింది? ఆ శరీరం యొక్క క్రియలను విడిచిపెట్టేట్టుగా చేసి ఆ రక్షణ మనకి కలుగు చేశాడు. కాబట్టి దేవుడు ఆత్మరక్షణ. ఇప్పుడు ఏమంటుంది మరియమ్మ అంటే, నా ఆత్మ రక్షకుడైన దేవునిని మహిమపరుస్తుంది, మహిమపరుస్తుంది, ఘనపరుస్తుంది. ఈ రీతిగా మన యొక్క జీవితములలో ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడే, అందుకనే ఒకప్పుడు మనం అందరం కూడా ఎలాంటి వారమంటే శరీర సంబంధులము, శరీర సంబంధులము. ఈ శరీరానుసారమైన మనసు పాప సంబంధమైనది. ఈ శరీరానుసారమైన మనసు లోకానుసారమైనటువంటిది. అందుకే ఇవేం చేస్తున్నాయి అంటే మరి దేవునిని గణపరచలేవు, దేవునిని మహిమపరచలేవు. గణపరిచి మహిమపరిచినప్పుడు కూడా అది ఎలా ఉంటుందంటే శరీరానుసారంగానే ఉంటుంది. అందుకనే ఇశ్రాయేలు ప్రజల నుంచి ఉద్దేశించి ప్రభు చెప్తాడు, మత్తయి 15వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అంటాడు. కాబట్టి ఇది దేవునికి నిజమైనటువంటి ఘనత కాదు, నిజమైనటువంటి ఆరాధన కూడా కాదు. అందుకనే అప్పుడు మరియా ఇట్లే నేను నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. కాబట్టి ఏ కార్యము నీలో జరిగించాడో, అది రక్షణ కార్యము, ఆత్మరక్షణ కార్యము. ఇప్పుడు నీకు నీ ప్రాణమునకు దేవుడు ఏం చేశాడు? నీ ప్రాణమునకు నెమ్మది కలుగజేశాడు. నీ శరీరానికి ఉన్నటువంటి పాపమునకు స్వస్థత ఇచ్చాడు. నీ ఆత్మకు ఏం చేశాడు? రక్షణ కలుగు చేశాడు. కాబట్టి ఇప్పుడు మరీ ఏముంటుందంటే, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. కాబట్టి ఇప్పుడు ఈమె ఎవరంటే యేసు ప్రభు యొక్క తల్లి. ఎవరండి ఈయన? ఈమె యేసు ప్రభు యొక్క తల్లి. ఈ మరియలు బైబిల్లో ఎంతమంది ఉన్నారు? మరియలు ఎంతమంది ఉన్నారు బైబిల్లో? ఎంతమంది ఉన్నారు? కాదు, ఐదు కాదు, చెప్పండి ఇంకెవరైనా తెలిసిన. మరియలు అని పేర్లు గల బైబిల్ ఎంతమంది ఉన్నారు? అది కాదు, సంఖ్య చెప్పండి చాలు నాకు. సంఖ్య అంకె చెప్పండి చాలు. ముగ్గురు, అక్కడ ఐదుగురు. సరే, బైబిల్లో ఎంతమంది ఉన్నారండి? ఇదివరకు కూడా చెప్పాను నేను, మర్చిపోయి ఉంటారు. బైబిల్లో మరియలు ఏడుగురు ఉన్నారు. మరియలు ఏడుగురు ఉన్నారు. ఏడుగురు ఎవరంటే చూడండి దయచేసి. మొట్టమొదటిగా లూకా సువార్త 8:2 చూస్తే, లూకా సువార్త 8వ అధ్యాయం 2వ వచనంలో మగ్దలేని మరియా. ఈ 7 దయ్యములు, 7 దేవులు బట్టి, ఓకే, 7 దెయ్యాలు వెళ్ళగొట్టాడు యేసుప్రభు వారు. ఈమె పేరే మగ్దలేని మరియా. ఈమె యేసుప్రభు చచ్చిపోయినప్పుడు అందరికంటే ముందుగా పెందరకడ లేచి సమాధి దగ్గరికి వెళ్ళి వెతుకుతోంది. ఈమె పేరేం పేరంటే మగ్దలేనే మరియా. రెండవ మరి ఎవరంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మరి యేసు తల్లి అయిన మరి మత్తయి సువార్త 1:18 చూస్తాం. మత్తయి సువార్త 1:18 చూస్తాం, యేసు తల్లి అయిన మరియా. మూడవదిగా చూస్తే లూకా సువార్త 10వ అధ్యాయము మరి 38 నుంచి చూస్తే 42 వరకు బేతనియాలో ఉన్నటువంటి మరియా. అక్కడ ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. మరియా, మార్తా, లాజరు. ఈ ముగ్గురులో ఒక స్త్రీ పేరేంటి? మరియా. అంటే ఇప్పుడు బేతనియాలో ఉన్నటువంటి మరియా ఈ మూడవ మరియా. నాలుగవ మరియా ఎవరంటే లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనం చూస్తే జాన్ మార్కు తల్లి అయిన మరియా. జాన్ మార్కు తల్లి అయిన మరియా. ఐదవదిగా చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము 56 వచనం చూస్తే యాకోబు తల్లి అయిన మరియా. యాకోబు తల్లి అయిన మరియా. ఎన్నోది ఇది?
ఐదవది. ఆరవదిగా ఆరో మరియమ్మ ఎవరంటే యోహాను సువార్త 19:25 వచనంలో, యోహాను సువార్త 19:25 వచనంలో క్లోపా భార్య అయిన మరియా, క్లోపా భార్య అయిన మరియా. ఏడవదిగా ఎవరంటే రోమాపత్రిక 16:6లో చూస్తే రోమాలో ఉన్నటువంటి ఒక్క మరియా, రోమాలో ఉన్నటువంటి ఒక్క మరియా. ఇప్పుడు ఏడుగురు మరియలు. ఇప్పుడు ఏ మరియా, ఏ మరియా ఇప్పుడు ప్రభువుని, నా ప్రభువుని, ప్రభువుని గనపరుస్తున్నదంటే యేసు తల్లి అయిన మరియా. ఇప్పుడు నిజానికి యేసు ప్రభు యొక్క తల్లి మరి ఆమె యొక్క గుడారమును దేవుడు ఎన్నుకున్నాడు. ఆమె యొక్క గుడారమును ఎన్నుకున్నాడు. ప్రభువు పరలోకముండి చూచినప్పుడు ఆ దినములో, ఆ సమయంలో స్త్రీలందరికంటే యోగ్యత కలిగింది ఎవరో? ఈ మరియా, యేసు తల్లి అయిన మరియా. కనుకనే ఆమెను మాత్రమే ఎంచుకున్నాడు, ఆమె గర్భమును మాత్రమే ఎంచుకున్నాడు ప్రభువు. అయితే ఆమెలో కూడా ఏముంది? జన్మ పాపం ఉంది, జన్మ పాపం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఈ దీనురాలి దీనస్థితిని దేవుడు కటాక్షించాడు. అంటే నా శరీరంలో ఉన్నటువంటి ఆ బలహీనతను, పాపమును తొలగించి నా ఎడల కటాక్షము చూపించాడు. కనుక ఆయన దేవుడు నా గర్భమును ఏర్పరచుకున్నాడు. అయితే ఆమె హృదయం మాత్రము ఏమి లేదు. ఆమె హృదయంలో ఏముంది? పాపమే ఉంది. హృదయములో జన్మ పాపముంది. ఆమెలో కూడా, హృదయంలో కూడా ఏముందంటే జన్మ పాపమున్నది. గర్భము దేవుడు ఏర్పరచుకున్నాడు, హృదయాన్ని తెరిచాడు. ఇప్పుడు ఆమె కూడా ఏమంటుందంటే మరి నా రక్షకుడు. ఏమంటుంది ఆమె? నా రక్షకుడు, నా రక్షకుడు అంటే నా పాపములు క్షమించేవాడు, నా దోషములు క్షమించేవాడు, నా సంకటములు కుదిర్చేవాడు, నా అపరాధములను, నా అతిక్రమములను ఆయన బాగు చేసేవాడు ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన నా కుమారుడు అంటలేదు. అందుకనే యోహాను సువార్త 2:5 అంటది, ఆయన మీతో చెప్పినది చేయుడు. కాబట్టి యేసు తల్లి అయిన మరి అయినప్పుడు కూడా, ఇంకెవరైనప్పుడు కూడా ఎవరు చెప్పినట్టు చేయాలి? యేసు ప్రభు వారు చెప్పినట్టు చేయాలి. ఎవరి మాట వినాలి? యేసు ప్రభు మాట వినాలి. ఎవరి మాట యందు విశ్వాసం ఉంచాలి? యేసు ప్రభు మాట యందు విశ్వాసం ఉంచాలి. ఎవరు పాపములు క్షమించేవాడు? యేసు ప్రభు వారే. పాపములు క్షమించే అధికారం ఎవరికి ఉంది? యేసు ప్రభు వారికి ఉంది. మార్కు సువార్త 2:10లో మనిషి కుమారుడైన యేసు ప్రభువుకు పాపములు క్షమించే అధికారము గలదు. ఏ నామములో మనకి రక్షణ ఉంది?
యేసు క్రీస్తు నామములోనే రక్షణ ఉంది. అపొస్తలుల కార్యం 4:12 అంటాడు, పైన ఆకాశం ఉంది, క్రింద భూమి మీద నీళ్ళ యందు కానీ మరి ఎవని వలన మనకే రక్షణ కలుగదు, ఈ నామములోనే. ఏ నామము? యేసు క్రీస్తు నామము. మత్తయి 1:21లో ఉంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు కనుక ఆయనకి యేసును పేరు పెడతాం. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, ప్రభు అనగా పరిపాలించేవాడు. ఆయన ప్రభుని యేసు క్రీస్తు అని ఆ యేసు తల్లి అయిన మరియ కూడా ఏం చేసింది? నోటితో ఒప్పుకుంది, హృదయం మంది విశ్వసించింది, తన పాపములు క్షమించబడి ఆమె కూడా ఏం పొందింది? ఆత్మరక్షణ పొందింది. నిజానికి ఆమె పరిశుద్ధురాలే లోకాన్ని బట్టి, కానీ ఆమెలో జన్మ పాపం ఉన్నది. కర్మ పాపం లేకపోయినప్పుడు కూడా క్రియల వలన మాత్రమే నీతిమంతులుగా తీర్చబడలేము, క్రియల వలన మాత్రమే మన రక్షణ పొందలేము. కానీ అందుకనే అంటాడు యెషయా గ్రంథము 64లో అంటాడు కదా, మీ నీతి క్రియలన్నయు మురికి. కాబట్టి ఎవరైనప్పుడు కూడా మనం చేసే క్రియల వలన మనకు రక్షణ కలుగదు. మనం చేసే దాన ధర్మాలు, యాత్రలు, యాగములు, బలులు, అర్పణ వల్ల మనకు రక్షణ కలగదు. కానీ కేవలము యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి నా పాపములు క్షమించేవాడు యేసు ప్రభు మాత్రమే. నాకు బదులుగా నా నిమిత్తము ఆయన సిలువ మరణం పొందారు, నా కొరకు ఆయన ప్రాణం అర్పించాడు, నా కొరకు ఆయన తన రక్తమంతా చిందించాడు, నా కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి లేఖనం ప్రకారంగా మూడవ దినం లేచారని ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసముంచుతారో వారికి రక్షణ, ప్రభు రక్తంలో కడగబడిన వారికి వారి నీతిమంతులుగా తీర్చాడు. మొదటి కొరింథీ 15:3-4, అలా రోమా పత్రిక 3:24 ప్రకారంగా వారికి రక్షణ, వారిని నీతిమంతులుగా తీర్చడం అనేది ఆ రీతిగా మనకి కలిగింది. ఆనాడు యేసు తల్లి అయిన మరియ ఆ రీతిగా ప్రభునందు విశ్వాసం ఉంచింది కాబట్టి అప్పుడు ఏమని చెప్తుందామా? ఏమని చేసి చదువుకున్నా? అప్పుడు మరియ ఇట్లే నేను నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధ పరిశుద్ధం. కాబట్టి ప్రభు నామములో, పరిశుద్ధ నామములో పాపులమైన మనకే ఏమిచ్చాడు? పరిశుద్ధత ఇచ్చాడు. తన రక్తములో కడిగి, మొదటి పేతురు 1:14-15 ఉంది కదా, నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరు కూడా పరిశుద్ధులైయుండుడి. ఆయన నామం పరిశుద్ధము. కాబట్టి మన యొక్క జీవితంలో మనం ఆ రీతిగా ప్రభునందు విశ్వాసం ఉంచాం కాబట్టి మన పాపములు కూడా క్షమించి మనము కూడా మన ప్రాణము, మన యొక్క ఆత్మ, మన శరీరము కూడా మూడు కూడా ప్రభువుని ఏం చేయాలి? ఘనపరచాలి, ఘనపరచాలి. అందుకనే 2 సమూయేలు, మొదటి సమూయేలు 2:30 ఆఖర్లు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఆ రీతిగా ప్రాణాత్మ దేహములను రక్షించినటువంటి దేవునిని మనం ఏం చేయాలి? ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అలాంటి ఆరాధనే యేసు తల్లి అయిన మరియ కూడా ఏం చేసింది? ఆరాధించింది. అందుకనే నా రక్షకుడైన నా దేవుని యందు, నా ఆత్మరక్షకుడైనటువంటి నా దేవునిని, నా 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 ప్రాణము నా ప్రభువుని ఘనపరచుచున్నది అంటాడు. ఆ రీతిగా యేసు తల్లి అయిన మరియ ఆనాడు తనకు కలిగినటువంటి రక్షణ బట్టి, దేవుడు తనలో చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని బట్టి, అనగా యేసు ప్రభు తల్లిగా ఉండే ధన్యతను ఆ యొక్క దీనురాలికి దేవుడు ఇచ్చాడు కాబట్టి దానిని బట్టి కూడా ప్రభుని ఏం చేసింది? ఆరాధించింది, ఘనపరిచింది, మహిమపరిచింది. ఆ రీతిగా మన యొక్క జీవితంలో కూడా ప్రభు మన ప్రాణాత్మ దేహములకు, ముఖ్యంగా మన ఆత్మకు రక్షణ కలుగు చేసినటువంటి దేవాదేవునికి మనం కూడా ఏం చేయాలి? యథార్థవంతులమై ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆ రీతిగా నేడు కూడా ప్రభువుని ఆరాధించి ఘనపరిచి మహిమపరచుదుముగాక. ఆమేన్. ఈ సమయంలో ఆరాధనకు వెళ్ళపునుపు ఒక చరణం పాడదాము, తర్వాత ఆరాధన చేస్తాం. 169వ పాట పాడదాము. 169వ పాట పల్లవి మొదటి చరణం పాడదాం. పల్లవి మొదటి చరణం 169, పెద్ద బుక్కులో 213. భజింపరండి అనే పాట పాడదాం. భజింపరండి అనే పాట పాడదాం. 169, 169, 213 పెద్ద బుక్కులో భజింపరండి అనే పాట.
భజింపరండి ప్రభు యేసుని, ఆత్మ సత్యములతో ప్రేమమయుని, పరమ తండ్రిని. భజింపరండి ప్రభు యేసుని, ఆత్మ సత్యములతో ప్రేమమయుని, పరమ తండ్రిని భజింపరండి. పాప క్షమాపణ మనకిచ్చెను, మనల విమోచించెరా.